Hello friends, good morning. బాగున్నారా అండి? నేనైతే నిజం చెప్పాలంటే బాగాలేను. ఎందుకో మనసంతా దిగులుగా ఉంది. ఎందుకంటే ఇగో చూడండి, లవ్లీకి రీసెంట్ వ్లాగ్ చూసారు కదా, డాక్టర్ ఏమో మేము మమ్స్ వచ్చాయనుకున్నాం, డాక్టర్ ఏమో అవి టాన్సిల్స్ థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల అలా స్వెల్లింగ్ వచ్చింది అన్నారు. త్రీ డేస్ నుంచి అంటే టూ డేస్ నుంచి మెడిసిన్ వేస్తున్నా కానీ ఇంప్రూవ్మెంట్ ఏం కనబడట్లేదు. ఎందుకో నాకు చాలా దిగులుగా అనిపిస్తుంది. ఈ ఇయర్ స్టార్ట్ అయిందో లేదో కష్టంతోనే స్టార్ట్ అయ్యింది అని. లాస్ట్ క్రిస్మస్ అప్పుడు కూడా సేమ్ ఇలాగే అయింది లవ్లీకి. కేక్ కూడా కట్ చేసుకోలేకపోయాం. మళ్ళీ జనవరి ఫస్ట్ అయినా సరే మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటే ఇప్పుడు కూడా అట్లే, అంటే ప్రేయర్ చేసుకొని కేక్ కూడా కట్ చేసుకోలేకపోయాం. ఏంటో స్టార్టింగే ఇలాగా స్టార్ట్ అయింది. ఇంకా ఇయర్ అంతా ఎలా ఉంటుంది అనే చిన్న భయం అయితే పుట్టుకొస్తుంది, ఏడుపు కూడా వస్తుంది నిజం చెప్పాలంటే. ఇదా చూపిస్తా చూడండి లవ్లీ ఎలా అయిపోయిందో, ఫుల్ మొత్తం ఇలా వాసిపోయింది. మం మంచిగా కనిపిస్తుందా మీకు? ఇలా చూపిస్తా చూడండి. మమ్స్ అయితే కనుక ఇక్కడ వస్తాయని చెప్పారు డాక్టరు. ఇదంతా కూడా వాపు వచ్చింది. ఇటు సైడ్ తిరుగు, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడే లేచింది, కరెక్ట్గా చూడండి టైం లెవెన్ అవుతుంది. ఇప్పుడే లేచి వేడి నీళ్ళతోటి గాగ్లింగ్ చేపించి బ్రష్ చేపించి ఇక్కడ పడుకుందన్నమాట. రండి కిచెన్లో పోదాం, బాధ ఉన్నా బాధ లేకున్నా ఈరోజు కషాయం అయితే కాద్దాం అనుకుంటున్నాను. మన మనసు బాగున్నా బాగోలేకపోయినా, మనకి హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా, మన కుటుంబంలో ఎవరికి బాగోలేకపోయినా మనకైతే ఈ పనులు అయితే తప్పవు కదండి. సో <laughs> కషాయం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఏదైతే అది అయిందని చెప్పి. ఇంకా అంటే గొంతు నొప్పి అంటుంది అందుకోసం అని చెప్పేసి. లవ్లీ చూసారా చాలా చాలా డల్ అయిపోయింది అండ్ బాగా ఫీల్ అయిపోతుంది అన్నమాట. ముందే నేను చాలా ఓవర్ థింకర్ అండి, నేను బాగా ఆలోచిస్తా, బాగా బాధపడతా కూడా, చాలా సెంటిమెంట్ ఎక్కువ, చిన్నదాన్ని కూడా తీసుకోలేను. అట్లాంటిది నాకు నా పిల్లలు అలా ఉంటే ఇంకా అలా అన్నమాట. అండ్ <laughs> ఏం చేస్తాం, తప్పదు. ఈరోజైతే రాగి జావా ప్రిపేర్ చేశాను అండ్ వంకాయ గోంగూర బజ్జీ చేద్దాం అనుకుంటున్నాను అన్నమాట. మా నెల్లూరు స్పెషల్ ఇది. సో ఫస్ట్ అయితే గోంగూర వేసి ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు కూడా వేసేసి ఉప్పు, పసుపు, జీలకర్ర, కొంచెం వాటర్ కూడా వేసేసి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఇంకా మూత పెట్టేసి విజిల్స్ పెట్టేసుకోవడమే అన్నమాట. ఒక టూ త్రీ విజిల్స్కి ఇవి బాగా కుక్ అయిపోతాయి. వంకాయ ఉడకడానికి పెద్ద టైం పట్టదు కాబట్టి కొన్ని వాటర్ ఎందుకు వేయమన్నానంటే ఆ వాటర్ని మనం వంపేసుకోమన్నమాట. దాంతోటే చక్కగా మెదిపేసుకొని ఆ వాటర్ని యాడ్ చేసేసుకుంటాం అందుకోసం అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఇంకా గరిటతోటే మెదిపేస్తున్నాను, కవ్వం కూడా తీసుకోవట్లేదు. తర్వాత ఇంకా లక్కీ కూడా ఆల్రెడీ తలస్నానం చేశాడు. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, ఉండి నీకు హెల్ప్ చేస్తా మమ్మీ అని, అంటే కొంచెం నేను డల్గా ఉన్నానని చెప్పి ఉన్నాడన్నమాట. కొంచెం అంటే పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళకి అన్నీ తెలిసిపోతాయి కదండి, సో అలా. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ జుట్టు ఆరబెట్టుకుంటున్నాడు అని చెప్పి నేనే ఆరబెట్టానని చెప్పి ఇంక ఇక్కడ ప పలకరిస్తున్నాడు అన్నమాట, హలో నమస్తే అని. ఇంక దాక్కుంటాడండి. చిన్నప్పుడేమో కెమెరా ఆన్ చేయడం ఆలస్యం, ముందుకొచ్చి హాయ్ అలే అలా ఇలా హాయ్ బాయ్ ఏదేదో మాట్లాడేవాడు. ఇప్పుడేమో కెమెరా ఆన్ చేయడం ఆలస్యం, ఎక్కడ హైడ్ అవుదామా అని ఉంటాడు. మగపిల్లలు అంతే కదా. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ పోపు పెడుతున్నాను. వంకాయ గోంగూర బజ్జీకి చాలా చాలా బాగుంటుంది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే నార్మల్గానే వంకాయ బజ్జీ చాలా బాగుంటుంది, దాంట్లో గోంగూర యాడ్ చేయడం వల్ల డబుల్ అయిపోతుంది అన్నమాట టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, మస్తు ఉంటుంది నిజంగానే. ఇంకా పోపు అయితే పోపులో కూడా వెల్లుల్లి దంచి వేసుకొని ఇంకా ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసేసి పోపు పెట్టేసుకొని ఈ వంకాయ గోంగూర బజ్జీ దీంట్లో వేసేసి కొంతసేపు అలా కలిపి ఇంక దించేసుకోవడమే అండి. ఎక్కువసేపు దీన్ని ఉడికించుకోవాల్సిన అవసరం లేదన్నమాట. అండ్ చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. దీంట్లోకి కాంబినేషన్గా ఉప్పు చేప ఫ్రై చేస్తున్నాను. ఇవి లాస్ట్ ఉన్నాయి ఉప్పు చేపలు అన్నీ కూడా అయిపోయాయి, ఇంకా ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంక వీటిని ఫ్రై చేసేసుకొని కొంచెం కారం చల్లేసుకొని ఇంకా గోంగూర వంకాయ బజ్జీ కాంబినేషన్లో ఎండు చేప భలే ఉంటుందండి. పప్పు పులుసు అంటే పప్పు పులుసు ఉప్పు చేప ఎంత కాంబినేషను, ఇది కూడా అంత అంతకంటే డబల్ చాలా బాగుంటుంది. ఇంకా తినేసిన తర్వాత కొంతసేపు రిలాక్స్ అయ్యాము. నెక్స్ట్ ఇంకా నైట్ టాబ్లెట్స్ వేస్తున్నాను, పడుకోబెట్టాలి ఇంకా. ఇది వచ్చేసి ఇంకొక రోజు మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. అంటే ముందు రోజు వ్లాగ్లోనే చెప్పాను కదండి, నాకు ఏదన్నా పిల్లలకి బాగోలేకపోయినా ఏం లేకపోయినా నేను ఏం చేస్తున్నాను నాకే అర్థం కాదు, వాళ్ళని చూస్తూ అలా ఉండిపోతాను అన్నమాట, పని చేయలేను ఏమీ. ఇంక ఈ వంటలు అవన్నీ తప్పవు కదా, వాళ్ళ కోసం వండి పెట్టాలి కదా. అలా ఇంకేం చేయలేను అన్నమాట. అంటే మనసంతా అంటే ఏం బాగోలేకపోయినా మనం ఏమైనా చేస్తామేమో కానీ మన మనసే బాగోలేకపోతే ఏం చేయలేము. నేనైతే మెయిన్గా అట్లా అయిపోయింది. అదో రకమైన దిగులు వచ్చేసింది అన్నమాట, అంతే, అంతకుమించి ఇంకేం లేదులేండి. ఇప్పుడైతే అంతా ఓకే. చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, ఏమైంది అమూల్య, ఎందుకు Vlogs పెట్టడం మానేశారు, మేమైతే చాలా మిస్ అవుతున్నాం మిమ్మల్ని, అంతా ఓకేనా ఇప్పుడు, లవ్లీ ఎలా ఉంది, ఇలాగ చాలా చాలా కామెంట్స్ వచ్చాయి. అసలు వాట్సాప్లో నా నంబర్ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళందరూ కూడా నాకు మెసేజ్ చేశారు చాలా వరకు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. అండ్ లవ్లీ కూడా బాగుంది ఇప్పుడు, అలాగే నేను కూడా బాగున్నాను. అందువల్ల రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పెట్టలేకపోయాను. అనుకుంటాం మనం జీవితంలో చాలా చాలా చేసేయాలి, అది చేయాలి, ఇది చేయాలని. కానీ మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా అనుకుంటామో అప్పుడే మనకు ఏదో ఒక శోధనలు వస్తూ ఉంటాయన్నమాట, ఏదో ఒక రూపంలో. అలాగా నాకు ఇప్పుడు ఏదైతే జరిగిందో సిచ్యువేషను, నా మనసు బాగోలేకపోవడం, ఇంట్లో హెల్త్లు బాగోలేకపోవడం, whatever it may be, అంటే ప్ర నాకు సిచ్యువేషన్ క్రియేట్ అవ్వలేదు నేను వ్లాగ్ చేయడానికి, పెట్టడానికి. అందుకోసం అని చెప్పి పెట్టడం ఎందుకులే అని పెట్టలేదండి. ఆలోచన కూడా లేదు, అంటే యూట్యూబ్ వీడియో పెట్టలేదు అనే ఆలోచన కూడా లేదు. బట్ కొన్ని ఉంటాయి రెస్పాన్సిబిలిటీస్, కొలాబరేషన్స్, అవి ఖచ్చితంగా పెట్టాలి మనం. అంటే మనం కష్టపడుతున్నదే ఒక రూపాయి కోసం కాబట్టి ఇంకా వాటిని తప్పలేదన్నమాట. ముందే అవి అవి కూడా ముందే నేను పలానా డేట్స్కి అవి ముందే నేను షెడ్యూల్ చేసి పెట్టేసుకుంటాను అవి, అందుకని మీకు వస్తున్నాయి అంతే. ఇక ఇప్పుడైతే అంతా ఓకే. చాలా చాలా thank you ప్రతి ఒక్కరికి కూడా. నాకు ఎవరైతే పర్సనల్గా మెసేజెస్ పెడుతూ ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ, అండ్ యూట్యూబ్లో కూడా కొన్ని కామెంట్స్ నేను డిలీట్ చేయడం జరిగింది, ఎందుకులే మళ్ళీ ఆడ కొట్లాడుకుంటారని చెప్పి. అలా చాలా రకాలుగా నన్ను పలకరించిన ప్రతి ఒక్కరికి and me love and support ఎప్పుడు నా మీద ఇలాగే అన్ ఇంతకంటే ఎక్కువగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీలాంటి వాళ్ళు లేకపోతే నేను ఎక్కడ చెప్పండి, అమూల్య ఎక్కడ, అమూల్య ఎవరు అసలు కదా. మీ లవ్ అండ్ సపోర్ట్ మీ అంటే నాకు చాలా మోటివేట్ చేస్తారు నన్ను కొంతమంది అయితే. Thank you. Me love and support ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చాలామంది వే అంటే ఛానల్కి వచ్చి చెక్ చేసుకొని వెయిట్ చేసి ఎందుకు వ్లాగ్ పెట్టలేదు అమూల్య చూసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళకి ఆన్సర్ కూడా ఇవ్వలేకపోయాను, కొంచెం మనసు బాగోలేక, అర్థం చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఓకే అంతా. ఇక నుంచి పెడతానని మాత్రం చెప్పను, చేసి చూపిస్తాను ఏదైనా కూడా, ఓకేనా. ఇక్కడైతే చేపల కూర ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూస్తుంటే కొరమేను తే కొరమేనుతోటి ఒక ఆవిడ చేసిందండి ఈ ప్రాసెస్లో ఫిష్ కర్రీ. నాకు తినాలనిపించి ఇంకా దానికి తోడు లవ్లీకి తినాలనిపించి ఇంక తీసుకురమ్మంటే హరిని పంపిస్తే నార్మల్ చేప ఉందన్నారు, కొరమేను లేదమ్మా అన్నారు. పర్లేదు ఏదో ఒకటి తీసుకురండి అని చెప్పేసి తీసుకొచ్చారన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లో చేశాను. అసలు ఎంత బాగొచ్చిందంటే, అంటే నెల్లూరు చేపల పులుసు చాలా ఫేమస్ కదండి, మేము ఆ స్టైల్లోనే చేసుకు తింటాం. ఇలాగ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, చాలా చాలా బాగా కుదిరింది అసలు. అసలు మా వాళ్ళు ఎప్పుడైనా ఇంకా ఇలాగే చెయ్యి చేపల కూర అనేంతలాగా ఈ చేపల కూర బాగా నచ్చింది. దీంట్లో ఏంటంటే బిర్యానీ మసాలాలు కూడా వేసాను అన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మా నెల్లూరు చేపల పులుసులో అయితే ఈ మసాలాలు ఏమీ ఉండవండి. ఓన్లీ చింతపండు, టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ధనియా పౌడర్, మెంతి పౌడర్, అలాగే పచ్చి మామిడికాయ, చేప ఇట్లా వేస్తాం కారం, మా నెల్లూరు కారం అలా. కానీ ఇది చాలా డిఫరెంట్ అన్నమాట. అన్ని మసాలాలు కూడా వేసాను. అవన్నీ వేసేసి ఆ చేప ముక్కలు కూడా మగ్గిచ్చేసుకొని పక్కన పెట్టేసి వచ్చేసాను. లవ్లీకి ఈరోజు తలకపోసా అన్నమాట. అందుకని చెప్పి జుట్టు ఆరబెట్టడానికి వచ్చాను. అండ్ బట్టలు కూడా వేసాను ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో. అంటే థర్డ్ డే తలస్నానం చేయించాం, మళ్ళీ ఫిఫ్త్ డే కూడా తలస్నానం చేయించాం అన్నమాట. అంటే కొంతమంది ఏంటంటే ఇవి అమ్మవారిలాగా అన్నారు కాబట్టి ఇంకా ఆ పద్ధతిలో కూడా చేయాలి, అండ్ డాక్టర్ని కూడా కన్సల్ట్ అయ్యాం కాబట్టి అలా కూడా ఫాలో అవుదాం అని చెప్పేసి యాంటీబయాటిక్స్ అవన్నీ కూడా వేసాం. సో నెక్స్ట్ ఇక్కడైతే చేపలు కొంచెం మగ్గాయి. బట్ గరిటె పెట్టి కలిపెట్టాలంటేనే చాలా భయం వేసింది, ఎక్కడ ముక్క విరిగిపోతుందని చెప్పి. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఇట్లా కదిపేశాను. ఆవిడ చేసిన ప్రాసెస్లో అయితే చింతపండు వేయలేదు, బట్ నాకు చింతపండు వెయ్యాలనిపించి ఇంక వేసాను అన్నమాట. తనైతే ఇంక ఇలాగ మగ్గిచ్చేసుకొని ఇగురులాగా తిన్నారన్నమాట, చేప ఇగురులాగా, కొరమైన ఇగురు. బట్ నేనైతే దీంట్లోకి కొంచెం చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నాను. వేసేసి కలపడానికి ట్రై చేసా, ధైర్యం సరిపోలేదు. అందుకోసం అని చెప్పి కొంచెం చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేసేసి కొంచెం దీన్ని మొత్తం బాణీలు పట్టుకొని ఇలా కదిపేసుకుంటే కొంచెం అడుగంటకుండా నీట్గా మిక్స్ అయిపోతుంది అన్నమాట. మూత పెట్టి ఇంకా మగ్గిచ్చేసుకున్నానండి. ఎంత బాగా కుదిరిందో చేపల కూర, నాకైతే చాలా బాగా నచ్చేసింది నిజంగా. ఆ వీడియో ఎవరిది చూశాననేది ఇప్పుడు గుర్తులేదు, ఆ రోజు మాత్రం గుర్తుపెట్టుకొని తెచ్చుకొని చేశాను. చాలా బాగా చేశారండి, thank you so much. ఈ ప్రాసెస్లో అంటే మాకు చేపల కూర భలే నచ్చేసింది. Thank you. And ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you so much అండి మరొకసారి మీ అందరికీ. నా కోసం ఎవరైతే ఎదురు చూసారో వాళ్ళందరూ వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేసేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.